V9NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా AKC కాలనీలో గురు పౌర్ణమి పూజలు ఘనంగా జరిగాయి. మధ్యాహ్నం 12 గంటల నుండి మహా అన్నదాన కార్యక్రమం సుమారు 2000 మంది పైగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతుందని స్థానిక కార్పొరేటర్ తెలియజేశారు.
విశాఖపట్నం 40 వార్డు పశ్చిమ నియోజకవర్గం AKC కాలనీలో మన సాయినాథుని గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు మన ప్రత్యేక పూజా కార్యక్రమం చేసి పాలాభిషేకం, పంచామృతాభిషేకం, అలాగే అన్నాభిషేకం చేసి ప్రత్యేక పూజ కార్యక్రమం చేసి ఇవాళ భారీగా అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతున్నాం. మన 2014వ సంవత్సరంలో ఈ గుడిని ప్రతిష్టాపన చేసి ఇక్కడ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఇంకా ఆ రోజు నుండి 2015 సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం గత ఇప్పటికీ 10 సంవత్సరాలు బట్టి మరి ప్రజల సహకారంతో మరి ఇక్కడ అందరూ నాయకులు, పెద్దలు, అలాగే ప్రతి ఒక్కరు సహాయ సహకారాలతో
అమ్మా కుమ్మలాట్లొద్దు, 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 జనాలు తగ్గారు.
ఈ అన్న సంతర్పణ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా మరి తండోపతండాలుగా వచ్చి మరి అన్నప్రసాదాలు స్వీకరించడం జరుగుతుంది. ప్రత్యేకంగా మరి ప్రతి విషయంలో కానీ, నా విషయంలో కానీ, నాకు కానీ, మన భగవంతుడి విషయంలో కానీ, అలాగే శ్రీ నూకాంబిక అమ్మవారి ఉత్సవాలు జరుగుతాయి దానికి కానీ, అలాగే శ్రీరామనవమికి రాముల వారికి చేయడం కానీ, అప్పుడు నూకాంబిక మూడు అన్న సంతర్పణలు జరుగుతున్నాయి. అలాగే ప్రతి అన్న సంతర్పణకి గ్రామ ప్రజలందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతారు.
సుమారు ఎంతమంది భక్తులు?
సుమారు 3000 పైనే ఇవాళ అక్కడ అన్నదానం చేయటం.
ఏ ఐటమ్స్ భక్తులకు అందిస్తారు?
కేసరి, అలాగే బంగాళదుంప కాబోలి, గుత్తి వంకాయ కూర, పచ్చడి, మరి కచంబరు, అలాగే అన్ని మరి అన్న సంతర్పణకి ఏ విధంగా మనం చేయగలదో ఆ విధంగా మరి సహకారం చేయడం జరుగుతుంది. ఇది పెళ్ళిళ్ళు అయితే భగవాట మా ఆర్భాటంగా చేయడం జరగ దేవుడి ప్రసాదం అనేది ఒక నియమ నిబంధనలతో పద్ధతి ప్రకారంగా మరి పులిహార చేయటం కాబట్టి పులిహారతో మరి పులిహార అయితే మటుకి తిన్నంత పులిహార పెట్టి అందరికీ కూడా మనం ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి భక్తులందరూ కూడా మరి చేస్తున్న ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా మరి సహకరించి తృప్తిగా వాళ్ళందరూ భోజనం చేస్తూ ప్రశాంతంగా మరి సాయిబాబా ఆశీస్సులు, శ్రీ నూకాంబికమ్మ ఆశీస్సులు, సీతారాముల ఆశీస్సులు, అలాగే శ్రీ మన ఆంజనేయ స్వామి ఆశీస్సులు మరి ప్రజలందరూ కూడా ఉన్నాయి. అందరి మీద అందరూ కూడా సుఖ సంతోషంతో ఆయురారోగ్యాలతో అందరూ కూడా జీవిస్తున్నారు. మరి అందరికీ కూడా మరి మరొక ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.